హాయ్ అండి. Welcome to Mammu's Food. పొద్దున్నే బ్రేక్‌ఫాస్ట్‌లో తొందరగా అయ్యే టిఫిన్ ఈ ఉప్మానేనండి. కానీ ఉప్మా అనగానే చాలా మందికి మొహం చిట్లిస్తుంటారు. ఇక పిల్లలైతే అస్సలు తినరండి. ఇలాంటి వాళ్ళ కోసం ఓసారి ఈ స్టైల్‌లో ప్రిపేర్ చేసి పెట్టండి. వాటర్‌కి బదులుగా కొబ్బరి పాలు వేశారంటే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ హెల్దీ ఉప్మా రెసిపీని ఎలా చేయాలో మన వీడియోలో చూద్దాం. ఇక్కడ ఈ ఉప్మా కోసం ముదిరిన కొబ్బరికాయని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వచ్చిన చిన్న చిన్న ముక్కల్ని ఒక మిక్సీ జార్‌లోకి వేసుకొని మెత్తని పేస్ట్‌లా వచ్చేలా మిక్స్ పట్టుకోవాలి. ఇలా మెత్తగా వచ్చిన మిశ్రమాన్ని ఒక కాటన్ క్లాత్‌లో వేసుకొని ఒక గిన్నెలోకి వడగట్టుకోవాలి. మనకి ఎంత అయితే వస్తుందో అంతవరకు మనం వడగట్టుకొని మిగిలిన పిప్పి ఉంటుంది కదండీ! ఈ మిగిలిన పిప్పిని మరొకసారి మిక్సీ జార్‌లో వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎంతవరకైతే మనకు పాలు వస్తాయో అంతవరకు మనము ఈ విధంగానే మిక్స్ చేసుకుంటే మనకి క్వాంటిటీ అనేది సరిగా సరిపోతుంది. ఇలా వడగట్టుకున్న పాలని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకి రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ కలర్ వచ్చేంత వరకు వేయించుకోకుండా కొంచెం పొడి పొడి వచ్చేలాగున వేయించుకుంటే సరిపోతుందండి. అప్పుడే మనకి మంచిగా ఉప్మా అనేది మంచిగా వస్తుంది. ఇలా వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్‌లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకి ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ వేడైనాక ఇందులోకి 1 స్పూన్ వరకు శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, జీడిపప్పులు ఓ 10 గాలన్నీ, 1 కప్పు వరకి పల్లీలు, అలానే ఆవాలు జీలకర్ర 1 స్పూన్ వేసి ఒక 1 మినిట్ వరకు ఇది వేయించుకున్నాక ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇక్కడ అల్లం తరుగు చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇలా వేసుకుంటే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకొని ఇది ఒక 2 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్‌లోనే పెట్టి మనం వేయించుకోవాలండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పాలని దీంట్లోకి 3 కప్పుల వరకు వేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 3 కప్పుల వరకు పాలను వేసుకోవాలండి. ఇలా ఈ కొలతతో వేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్‌గా ఉప్మా అనేది కుదురుతుంది. ఈ పాలను దీంట్లో వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మరుగుతున్న టైంలో మనకు టేస్ట్‌కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకొకసారి కలిపేసి ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని వేసుకుంటూ ఉండలు అంటకట్టకుండా కలుపుకోవాలి. ఇదొక 1 మినిట్ బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఉప్మా మంచిగా ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి. చాలా సింపుల్‌గా, ఈజీగా, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే ఈ ఉప్మాని ఇలా కొబ్బరి పాలతో చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలండి.
ఎంతో రుచికరంగా ఉండే హెల్దీ upma రెడీ. ఈ ఉప్మాకి కాంబినేషన్‌గా నిమ్మకాయ చట్నీ వేసుకొని తిన్నారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి ఈ నిమ్మకాయ చట్నీ ఎలా చేయాలో కింద డిస్క్రిప్షన్‌లో పెట్టాను, చూసేయండి. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా దీని కాంబినేషన్‌గా తిన్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. వద్దు అని అనుకునే వాళ్ళే అబ్బా! upma ఎంత బాగుందో అని లొట్టలేసుకొని మరీ తింటారు. మరి మీరు కూడా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్‌లో నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.